వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి ఆధ్వర్యంలో రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి పరిచయ కార్యక్రమం ర్యాలీ భారీ స్థాయిలో జరిగింది. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి క్యాంపు కార్యాలయంలో చంద్రశేఖరరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. రాజకీయాల్లో ఊహించని మార్పులు తీసుకువచ్చిన ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్రెడ్డి అని తెలిపారు. ఆయన రాజకీయాల్లోకి రాకముందు ఒక రకమని, జగన్మోహన్రెడ్డి వచ్చిన తరువాత ఓ రకమని చెప్పారు. నా గుండెల్లో ధైర్యమంతా జగనన్నేనన్నారు. విజయసాయిరెడ్డిని నెల్లూరు ఎంపీగా నిలబెట్టడం గెలుపుకు శుభసూచకమని పేర్కొన్నారు.
జిల్లా అధ్యక్షుడిగా మీరు ప్రభుత్వం నియమించింది. మీరు ఎలాంటి బాధ్యతలు తీసుకోబోతున్నారు, ఏంటి అసలు ఎన్నికలు రాబోతున్నాయి కదా?
జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు రాజకీయాలు ఒక రకం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాజకీయాలు ఒక రకం. రాజకీయాల్లో ఒక మార్పును తెచ్చింది మొట్టమొదటిగా ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండే పాలనను అందించింది రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మార్పు తీసుకొచ్చారు. అంటే ప్రజల గడప దగ్గరికి ఏ నాయకుడైనా ఉండాలి. నాయకుడు నేను కూర్చొని ఉంటే ప్రజలు నా దగ్గరికి రావాలా అనే అనే అలవాట్లు కాదు. నాయకులు వెళ్ళాలి, ప్రజల బాధలు తెలుసుకోవాలి, ప్రజల బాధల్లో వాళ్ళు పాలు పంచుకోవాలి. అలా అలాంటి నాయకులు ఉండాలి అని కోరుకుంటారు. ఆ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు చాలా వరకు కొన్ని మార్పులు చేశారు. సామాన్యులకు కూడా టికెట్లు ఇవ్వాలి, వాళ్ళని కూడా చిన్న చిన్నగా వాళ్ళని కూడా అభివృద్ధి చేయించాలన్న ఆలోచనతో ఆయన ఒక ఒక ఎవరు ఊహించినటువంటి మార్పులు కూడా ఆయన చేశారు. ఈరోజు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. చాలామంది అనుకుంటారు వ్యాపారస్తులు లేకపోతే ఒక వ్యాపార మాఫియా కలిగినటువంటి వ్యక్తులు, అహంకారంతో కూడుకున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఏదైనా ఆలోచన చేసి ఉండొచ్చేమో కానీ కింద పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారి మీద చెక్కు చెదరలేదు. నేను ఇంకొక మాట కూడా చెప్తాను, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళందరూ కొన్ని కొన్ని చేసిన దానివల్ల ఆయన మీద ఇంకా కూడా విశ్వాసం పెరగడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని ఎలానైనా మేము కాపాడుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా మంచి మెజారిటీతో గెలిపించుకోవాలని ప్రతి సామాన్యుడు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సుమారుగా తొంభై శాతం మంది సామాన్యులు ఈ సమాజంలో ఉన్నారు. వారందరికీ అందుబాటులో ఉండే వ్యక్తులుగా ఆయన ఈరోజు క్యాండిడేట్స్గా పెట్టడం జరిగింది. ఇటు సిటీ కాన్స్టిట్యున్సీలో మీ అందరికీ తెలుసు, ఖలీల్ అహ్మద్ నిజాయితీగా పది సంవత్సరాల నుంచి ఎలక్షన్స్లో పాలిటిక్స్లో ఉన్నా కూడా తను ఎక్కడ కూడా ఒక నిబద్ధతతో, వైఎస్ఆర్సీపీ అంటే ఒక కమిట్మెంట్తో ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. అలానే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరం, ఎవరిని ఇబ్బంది పెట్టే వ్యక్తి కాదు. ఈరోజు మాకు కొండంత అండగా విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా ఇవ్వడం అని అన్నది చాలా అద్భుతం. విజయసాయిరెడ్డి గారు మన నెల్లూరు వాసి. నెల్లూరు అంటే ఆయనకు మొదటి నుంచి కూడా ఒక ఇష్టం ఉండేది. ఈరోజు అలాంటి వ్యక్తిని ఎంపీగా ఇవ్వడం, నెంబర్ టూగా మీ అందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆయన కష్టాల్లో బాధల్లో కానీ ప్రతి దాంట్లో కూడా అడుగులు వేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారితో నడిచినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. ఆయన్ని నెల్లూరు జిల్లాకి ఇవ్వడం అన్నది చాలా ఈరోజు ఒక పండుగ వాతావరణం అందరికీ కూడా. ఆల్మోస్ట్ నెల్లూరులో తొమ్మిదిన్నరకి మేము ఎంటర్ అయ్యి ఈ కార్యక్రమాన్ని అన్నింటిని కూడా స్టార్ట్ చేస్తే అడుగడుగునా నీరాజనం పట్టారు.
ఇది ఒక అద్భుతం. ఎప్పుడు కూడా నెల్లూరులో ఇంతటి అద్భుతమైనటువంటి ర్యాలీ కూడా ఎక్కడ కూడా జరగలేదు. మరి విజయసాయిరెడ్డి గారిని అంత అద్భుతంగా ఈరోజు రిసీవ్ చేసుకున్నారంటే చాలా సంతోషంగా ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలకే కాదు, ప్రతి సామాన్యుడు కూడా ఈరోజు పులకరించాడు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంతకంటే అద్భుతమైనటువంటి మెజార్టీతో గెలిపించుకోవడానికి నెల్లూరు జిల్లాకైతే ఒక మంచి సంకేతంగా విజయసాయిరెడ్డి గారు వచ్చినారు అనే భావన అందరిలో కూడా కలిగింది. ఇదే స్ఫూర్తిని అందరిలో కూడా నింపుతాము. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ మంచి మెజార్టీతో గెలవడానికి ఎంపీతో పాటు ఎమ్మెల్యేలందరినీ గెలిపించుకోవడానికి ప్రయత్నిస్తాము. ఈ రెండు కాన్స్టిట్యున్సీనే కాదు, మిగతా కోవూరు, కావలి, ఉదయగిరి, ఆత్మకూరు, కందుకూరు దాకా కూడా అన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ముందుకెళ్ళడం జరుగుతుంది.
సార్ ఇంకోటి చెప్పండి సార్, త్వరలో ఒక రెండు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. మీరు జిల్లా అధ్యక్షుడిగా, నూతన బాధ్యత, ఒక ఎమ్మెల్సీగా, మళ్ళీ సిటీ ఇన్ఛార్జిగా మీరు ఇన్ని బా మూడు బాధ్యతలు చేపడుతున్నారు. ఎన్నికల్లో ఈ పది నియోజకవర్గాలు గెలవడానికి మీ దగ్గర ఉమ్మడి జిల్లాకి ప్లానింగ్ ఏమైనా ఉందా సార్? అసలు జిల్లా అధ్యక్షుడిగా
నేను ఒక సామాన్యుడిని, నా గుండెలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ధైర్యం ఉంది. ఆ ధైర్యంతోనే డెఫినెట్గా ఏదైతే ముందు మాకు టార్గెట్స్ ఉన్నాయో ఆ టార్గెట్స్ని రీచ్ కావడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నించడం జరుగుతుంది. ప్రధానంగా ఎక్కడైతే ఎవరైతే కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి వారు చేసినటువంటి అబద్ధాలు కానీ, వారు గతంలో చేసినటువంటి ఏదైతే అన్యాయమైనటువంటి పద్ధతులు అంటే అప్పుల పాలు చేయడానికి నెల్లూరు కార్పొరేషన్ని ప్రయత్నించున్నారు. నేను ఈ సందర్భంగా నేను వాటిని చెప్పట్లేదు. రేపెల్లుండిలో వాటన్నింటినీ కూడా పూర్తి క్లియర్గా క్లారిటీతో అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. సో ఫస్ట్ ఫైట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ధైర్యంతో డెఫినెట్గా ప్రతి ఒక్కరిని కూడా ఎదుర్కోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, కాకపోతే సమయం పడుతుంది. ఎవరు ఎంత అన్యాయం చేస్తూ ఉన్నారు, ఎవరు ఎంత అంటే ఆ పదవులు అనుభవించి కొంతమంది పార్టీ అవసరాలకి, పార్టీ తీసుకున్న నిర్ణయాలకి ఎవరైనా కూడా కార్యకర్తలు తర్వాత కట్టుబడాలి. జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యుల కోసం పార్టీని రన్ చేస్తూ ఉన్నారు. సో అట్లా ఆయన తీసుకున్నటువంటి డెసిషన్స్ని, ఆయన ఇచ్చినటువంటి పదవులను అనుభవించి మరలా వ్యతిరేకించి పోయే వాళ్ళకి కాకుండా విజయసాయిరెడ్డి గారు మొదటి నుంచి కూడా ఒక కమిటెడ్గా, మీ అందరికీ తెలుసు జగన్ విజయసాయిరెడ్డి గారు ఎన్ని కష్టాలు పడ్డారు. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగుల్లో ఆయన అడుగులు అడుగేసుకుంటూ నడిచినాడే కానీ ఆయన ఎప్పుడు కూడా పక్కకి వెళ్ళలేదు. అలాంటి వ్యక్తులు పార్టీల్లో ఉండాలి, నాయకులుగా ఉండాలి. వాళ్ళ లీడర్షిప్ని ఎవరైనా కూడా కోరుకుంటారు. కమిట్మెంట్ ఉండాలి, నమ్ముకున్న వాడిని మనం కాపాడాలి, నన్ను నమ్మినటువంటి పార్టీ సిద్ధాంతాలను గౌరవించి నేను ముందుకు వెళ్ళాలి అనుకోవాలి. అట్లాంటి వ్యక్తుల ఆధ్వర్యంలో డెఫినెట్గా చాలా మీరే చూస్తారు. రాబోయే యాభై రోజులు మేము వెళ్ళే ప్రణాళిక కానీ, మేము వెళ్ళే దారి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ధైర్యంతో తప్పకుండా ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది.
ఓటమి భయంతోనే దాడులు చేయిస్తున్నారని చెప్పేసి ఆ పెద్ద ఆరోపణ ఉంది కదా సార్.
ఇక్కడ అది చెప్పేది ఒకే వ్యక్తి, ఆ వ్యక్తి గురించి అందరికీ తెలిసిందే.
ఆయన ఆయనకై ఆయనే రకరకాలుగా సృష్టించుకుంటా ఉన్నాడు. ఆయన్ని ఒక గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన్ని ఇబ్బంది పెట్టాలా, ఇరికించాలా అంటే ఆయనకు ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎన్ని లోపాలు ఉంటాయి. ఎక్కడా కూడా పార్టీ అట్లాంటిది ఆలోచించదు. కాకుండా అంటే అవి ఎందుకు జరిగినాయి, ఆ రెండు ఎవరు ఎవరు అలాంటి పరిస్థితులు తీసుకొచ్చినారో రాబోయే రోజుల్లో ఒక రెండు మూడు రోజుల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆయన తప్ప ఎవరిని ఎవరైనా మాట్లాడుతూ ఉన్నారా? ఎవరు మాట్లాడట్లేదు. ఆ ఒక్క వ్యక్తే మాట్లాడుతున్నారు. ఆయన ఏదో గెలిచిపోయినాడని, ఆయన ఏదో కార్యకర్తలను కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే బాధపడుతున్నారు. ఏంటి ఈ అహంకారం? కనీసం కార్యకర్తల్ని మీ మీ వల్ల పార్టీ నిలబడింది, మీ వల్ల నేను రేపు గెలవాలనుకుంటున్నాననే పదం ఎక్కడా కనిపించట్లేదు. ఆయన నేను ఏదైనా చేయగలను, నా దగ్గర ఒక టీం ఉంది, ఆ టీంతో నేను చేయగలను అనుకుంటున్నాడు. ప్రజాస్వామ్యం అంటే గౌరవం ఉండే వాళ్ళ విధంగా మాట్లాడరు. అలాంటి అహంకారమైనటువంటి వ్యక్తులకి మన సామాన్యులు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టినటువంటి నాయకులకి మధ్య జరుగుతున్నటువంటి పోరాటమే రేపు రాబోయేది. డెఫినెట్గా ఇది మీరు అనుకునేది ఒక సామాన్యుడు ఎక్కడైనా బాధపడుతున్నారేమో చూడండి. ఒక ఎక్కడైనా కూడా ఒక సామాన్యుడిని ఎవరు కూడా పార్టీ మీ జగనన్నకు చెబుదాంలో కానీ స్పందనలో కానీ ఒక అర్జీ ఇస్తే అది అది అపోజిషన్ వాళ్ళు ఇచ్చినా కూడా దాని మీద అధికారులందరికీ కూడా ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వాల్సి వస్తుంది. సో చాలా క్లారిటీగా ఒక్కరు కూడా అర్హులైనటువంటి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా కూడా వాళ్ళకి పథకాలు అందకుండా కానీ ఇంకొక రకమైన ఇబ్బందులు కానీ లేవు. ఒకే ఒక్క వ్యక్తి ఊరికైనా ఆయన ఏదో ఇమాజినేషన్లో ఉన్నాడు, మాట్లాడుతున్నాడు. ఆ విషయాలన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో చెప్పడం జరుగుతుంది. ఇంకెవ్వరు కూడా మాట్లాడట్లేదు ఆ విషయాన్ని.
Thank you.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.